నలుగురికి నచ్చాలని నీకు నువ్వే నచ్చనంతగా మారితే ఎలా? తగ్గడం తప్పు కాదు, నిన్ను నువ్వే తక్కువ చేసుకోవడం తప్పు. మీరు ఎవరితో అయితే నమ్మకం అనే బంధాన్ని కలిగి ఉంటారో వాళ్లకి మీ జీవితంలో ఈ మూడు విషయాలు తెలిసి ఉండాలి. మొదటిది, మీ నవ్వు వెనుక దాగి ఉన్న మీ బాధ. రెండవది, మీ కోపం వెనుక ఉన్న మీ ప్రేమ. ఇక మూడవది, మీ నిశ్శబ్దం వెనుక దాగి ఉన్న మీ మాటల అగ్నిపర్వతం. ఎవరికైతే మీ జీవితంలోని ఈ మూడు విషయాలు తెలుస్తాయో అలాంటి వాళ్లతో బంధాన్ని ఏర్పరచుకున్నట్లయితే మీ జీవితం చాలా ఆనందంగా ఉంటుంది. పైకి కనిపించేంత అందంగా ఏ ఒక్కరి జీవితం ఉండదు. కొందరు నటిస్తారు, మరికొందరు నెట్టుకొస్తారు. కోకిల అన్ని చోట్ల స్వతంత్రంగా ఉంటుంది. చిలుక చాలా వరకు మన ఇళ్లల్లో పంజరంలో బందీ అయ్యి ఉంటుంది. ఎందుకంటే కోకిల తన మాటలు మాత్రమే మాట్లాడుతుంది. కాని చిలుక ఇతరుల మాటలను అనుసరిస్తుంది. ఎవరైతే వాళ్ల ఆలోచనల పట్ల దృఢంగా ఉంటారో, వాళ్ల మనసులో ఏమనిపిస్తుందో అదే చెప్తారో, అదే మాట్లాడుతారో వాళ్ళు ఈ ప్రపంచంలో స్వతంత్రంగా ఉంటారు. ఎవరైతే ఇంకొకరిని అనుసరిస్తారో వాళ్ళు జీవితంలో చాలా ఇబ్బంది పడతారు. ఒక్కసారి పంజరంలో, ఒక్కసారి బాధల్లో. గెలిచినవాడు చెప్తే చప్పట్లు, ఓడినవాడు చెప్తే సోది. పరిస్థితులను బట్టి నిజాలు కూడా అబద్ధాలుగా మారిపోతాయి. కదిలే కాలం బట్టి మనసులు మారతారో లేదో తెలియదు. కాని హృదయానికి బాధ, గాయం తగిలితే ఖచ్చితంగా మనిషి ప్రవర్తన మారిపోతుంది. కొన్ని కథలో వెనకాల చెప్పుకోలేని ఎన్నో బాధలు దాగి ఉన్నాయి. ఎప్పుడైతే మన జీవితంలోకి బాధ్యతలు అనేవి వస్తాయో మనం మొదట ప్రేమను మర్చిపోతాం.
ఆ తర్వాత మనకి ప్రేమ భారంగా అనిపిస్తుంది. కాని ఈ ప్రపంచం యొక్క నిజమిదే. ఒక్క విషయాన్ని ఎప్పుడూ మర్చిపోవద్దు. ఈ సుఖాలు, దుఃఖాలు, అవమానాలు ఇవన్నీ అతిథులు లాంటివి. జీవితంలోకి వస్తూ ఉంటాయి, పోతూ ఉంటాయి. అది అనివార్యం. ఆ మాటల్ని మనసుకు పట్టించుకోవడం ఏమాత్రం మంచిది కాదు.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే వీడియోను లైక్ చేసి ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని subscribe చేసుకోండి. ధన్యవాదాలు.